Hi, hello, welcome to our channel. నేను మీ గౌతమి. అయితే ప్రెసెంట్ కుమారి ఆంటీ ఈ పేరుతో పెద్ద పరిచయం అవసరం లేదు, మనందరికీ తెలుసు, రీసెంట్గా బాగా వైరల్ అయిన పేరు. అయితే ఆమె ఇప్పుడు గుడివాడ, ఆమె సొంత ఊరు ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి TDP తరపున ప్రచారం చేయడం అనేది బాగా హాట్ టాపిక్గా మారిందనమాట. అయితే దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆమెని ట్రోల్ చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే దీని మీద మాట్లాడదాం. ఇప్పుడు మనతో పాటు జర్నలిస్ట్ నరేష్ ఉన్నారు. నరేష్తో మాట్లాడి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నమస్తే నరేష్.
నమస్తే గౌతమి.
అయితే ఇప్పుడు కుమారి ఆంటీ ఏంటంటే TDP తరపున ప్రచారం చేస్తున్నారు అనమాట. ఇప్పుడు అభివృద్ధి గుడివాడలోని ఏమాత్రం కూడా లేదు. ఒకవేళ అభివృద్ధి కానీ ఉండి ఉంటే నేను సొంత ఊరు వదిలేసి బయటికి వెళ్ళి పని చేయాల్సిన అవసరం కూడా ఉండకపోను, అదే ఉండే పరిస్థితులు కనిపించకపోను. కాబట్టి ఎలాగైనా సరే TDP నాయకుడిని గెలిపించండి అని చెప్పి ఆమె మాట్లాడుతుంది అనమాట ఆ యొక్క మీటింగ్లోని. అయితే దీనికి సంబంధించి అటు YCP పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో ఆమెను బాగా ట్రోల్ చేస్తున్నారు. దీన్ని మనం ఏ విధంగా తీసుకోవచ్చు నరేష్?
కుమారి ఆంటీ ప్రస్తుతం సోషల్ మీడియాలో మోస్ట్ ట్రెండింగ్. సోషల్ మీడియాలో ఒక్కసారి ట్రెండ్ అయిన వాళ్ళు మళ్ళీ ట్రెండ్ అవ్వడం చాలా కష్టం, అవ్వరు కూడా. మనం చాలామందిని చూస్తూ ఉన్నాం. ఎగ్జాంపుల్, పోయిన ఎన్నికల్లో బర్రెలక్క మోస్ట్ ట్రెండింగ్ ఉంది. అసలు ఆమెకు విపరీతమైనటువంటి ఫాలోయింగ్. ఒక Pawan Kalyan తెలంగాణలో కూకట్పల్లిలో అక్కడ పర్యటిస్తున్నా కూడా ఆయనకు అంత కవరేజ్ రాలే, బర్రెలక్కకు అంత కవరేజ్ వచ్చింది. అంటే పవర్ స్టార్కి రాని పబ్లిసిటీ బర్రెలక్కకు వచ్చింది. ఇప్పుడు చూస్తే ఆమె మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్లో నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా పోటీ చేస్తుంది. ఎవరైనా వెళ్ళి కవర్ చేస్తున్నారా? ఏ టీవీ ఛానల్ అయినా, పోనీ యూట్యూబ్ ఛానల్ అయినా కవర్ చేస్తున్నారంటే లేదు. ఎందుకంటే ఆమె ట్రెండింగ్లో లేదు. సో కుమారి ఆంటీ మొన్నటి వరకు ట్రెండింగ్లో ఉంది. ఆమె కొట్టు తీసేసిన తర్వాత ఆమె ఏదైతే నాన్న ఇది 1000 రూపాయలు 2 లివర్లు ఎక్స్ట్రా అన్నప్పుడు కెమెరాల మీద కెమెరాలు, కొన్ని వందల కెమెరాలు ఆమె కదలికలని కవర్ చేసినాయి. అలాంటి కుమారి ఆంటీ ప్రస్తుతం ట్రెండింగ్లో అయితే లేదు. కాకపోతే రీసెంట్గా ట్రెండింగ్ కాబట్టి ఆమె సీరియల్స్లో, షోస్లో కూడా కనబడ్డది. సో ఆంధ్రాకి వెళ్ళి ఆమె ప్రచారం చేస్తుంది గుడివాడలో, మీరు అన్నట్టు TDP కి సపోర్ట్గా. అంటే TDP కి సపోర్ట్గా అన్నప్పుడు వైఎస్ఆర్సీపీకి యాంటీగానే ఉంటుంది, కొడాలి నానికి యాంటీగా ఉంటుంది. కొడాలి నాని 2009లో మొట్టమొదటిసారి ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు తెలుగుదేశం పార్టీ తరఫున.
ఓకే.
జూనియర్ ఎన్టీఆర్ టికెట్ ఇప్పించారు, హరికృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ టికెట్ వచ్చింది అంటారు. So end of the day Chandrababu Naidu Kodali నానికి బీఫామ్ ఇచ్చి పోటీ చేయించారు TDP తరఫున. ఇక తర్వాత చంద్రబాబుతో ఆయనకు విభేదాలు. ఆ తర్వాత ఆయన 2014 ముందు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి ఆ తర్వాత లైన్గా మళ్ళీ 3 సార్లు వైఎస్ఆర్సీపీ నుంచి గెలుచుకుంటూ వస్తున్నారు. 2014లో గెలిచారు, 19లో గెలిచారు, ఇప్పుడు 24.
సో కొడాలి నాని ఈసారి పోటీ చేస్తున్నారు. కుమారి ఆంటీ కొడాలి నానికి వ్యతిరేకంగా ఆమె ప్రచారం చేస్తుంది. ఇదే కుమారి ఆంటీ YCP కి సపోర్ట్గా కూడా మాట్లాడింది గతంలో. అందుకే తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఉంది Chandrababu Naidu శిష్యుడే, ఆమె YCP కి సపోర్ట్గా మాట్లాడడంతో రేవంత్ రెడ్డి, Chandrababu Naidu శిష్యుడు రేవంత్ రెడ్డి ఆమె కొట్టును ఖాళీ చేయించాడు అని సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం జరిగింది.
అది.
ఇది తెలుసుకున్న రేవంత్ రెడ్డి కొద్ది గంటల్లోనే ఆమె అక్కడే షాప్ పెట్టుకోవాలి, అక్కడే పెట్టించాలి షాపు, ఆమెకు ఎలాంటి అడ్డు కానీ ఆమెను ఎలాంటి ఇబ్బందులకు గురి చేయొద్దు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ట్విట్టర్లో సోషల్ మీడియా వేదికగా ఆయన సీఎంఓ ఆఫీస్ నుంచి ఒక పోస్ట్ అనేది వచ్చింది. కుమారి ఆంటీ రేవంత్ రెడ్డికి కంగ్రాట్స్ చెప్పింది. అప్పుడు ఈ యొక్క ఏదైతే సోషల్ మీడియాలో అవుతున్న వైరల్ అవుతున్నటువంటి ఈ న్యూస్, అంటే చంద్రబాబుకు అనుకూలంగా రేవంత్ రెడ్డి ఆమె కొట్టు తీయించేశారు అనే న్యూస్ ఆగిపోయింది, ఆమె షాప్ మళ్ళీ పెట్టించడంతో. ఆ తర్వాత ఆమె వైరల్ అయింది, సీరియల్లోకి వెళ్ళింది, షోస్ చేసింది. తాజాగా ఆమె TDP కి సపోర్ట్గా అక్కడ పనిచేస్తుంది. అంటే ఆమెకి ఇల్లు వచ్చింది అంటే దాని మళ్ళీ మొన్నటి వరకు YCP కి సపోర్ట్గా మీరు మాట్లాడినారు కదా అని ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి కుమార్ అంటే, లేదమ్మా నాకు ఇల్లు వచ్చింది వాస్తవమే YCP గవర్నమెంట్లో, కానీ TDP గవర్నమెంట్లోనే నేను ఇల్లు అప్లై చేసుకున్నాను, YCP గవర్నమెంట్లో నాకు ఇల్లు వచ్చింది, అయినప్పటికీ నేను ఒకదానే లబ్ధి పొందాను, కానీ రాష్ట్రంలో ఎలాంటి డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు, డెవలప్మెంట్ లేదు, ఒక రాజధాని అని లేదు, చాలా అంశాలు ఉన్నాయి, నేను ఒక్కదాన్ని బాగుపడితే కాదు కదా, అయినా నేను TDP గవర్నమెంట్లో నాకు ఆల్రెడీ వచ్చింది, కానీ కన్ఫర్మ్ అయ్యి అఫీషియల్గా వచ్చింది YCP గవర్నమెంట్లో. కానీ చాలామంది ఈ YCP గవర్నమెంట్లో డెవలప్మెంట్ లేక, సరైన ఉద్యోగాలు లేక, సరైన రాజధాని లేక బెంగళూరుకి, చెన్నైకి, హైదరాబాద్కి వలస వెళ్ళిపోతున్నారు. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఊర్లకు ఊర్లు ఖాళీ అవుతున్నాయి. అసలు రాజధాని ఏది, పరిశ్రమలు వచ్చిన పరిశ్రమలు కూడా వెళ్ళిపోయినాయి, చంద్రబాబు హయాంలో వచ్చిన పరిశ్రమలు అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. సో ఏం అవకాశాలు లేవు కాబట్టి మళ్ళీ TDP రావాలి. TDP ఒకటే కాదు, TDP తో పాటు Pawan Kalyan ఉన్నారు, మరోవైపు బీజేపీ కూడా ఉంది. మూడోసారి మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ ప్రధాని మోదీ గారే ఉంటారు, బీజేపీ కేంద్రంలో ఉంటుంది. ఇటు TDP బీజేపీ Janasena కూటమి గెలిస్తే గనక ఆంధ్రప్రదేశ్లో TDP కేంద్రంతో మాట్లాడి ఉద్యోగాలు కానీ, కంపెనీలు కానీ, ముఖ్యంగా రాజధాని కానీ, రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదానా లేదా ప్యాకేజీ కానీ ఏదో ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ జగన్ కనుక గెలిస్తే కేంద్రంలో మోదీ వస్తారు, జగన్ కోరినవి మోదీ ఇవ్వరు. TDP గెలిస్తే కూటమిలో పోటీ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు లాంటి ఒక సీనియర్ ముఖ్యమంత్రి ఆయన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, వనరులను కేంద్రం నుంచి తెస్తారు అని చెప్పి ఆమె TDP కి సపోర్ట్గా అక్కడ గుడివాడలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ పనిచేస్తుంది ఈ గౌతమి.
ఓకే. అయితే దీనికి సంబంధించి ట్రోలింగ్ అంటే గతంలో మనం చూసుకుంటే ఆమె ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఆమెకి ఇల్లు వచ్చిందని చెప్పిన వెంటనే ఆ క్లిప్పింగ్స్ అన్న కట్ చేసి సొంత వాళ్ళ యొక్క పేజెస్లోనే బాగా వైరల్ చేసుకున్నారు. మరి ఈ రోజు యాంటీ అయ్యేసరికి అదే YCP పార్టీ వాళ్ళు బాగా విమర్శిస్తున్నారు. ఈ రెండు రకాల ఫేసింగ్స్ అనేవి ఎలా తీసుకోవచ్చు అంటారు?
అంటే ఇప్పుడు ఒకళ్ళు ఒకరికి సపోర్ట్ చేసినప్పుడు వాళ్ళకి ప్లస్ ఉంటుంది. ఎగ్జాంపుల్, ఆమె YCP కి సపోర్ట్ చేసినప్పుడు ఆమె ఇంకా సెలబ్రిటీ అవ్వలేదు అప్పటికి.
ఓకే.
ఆమె YCP గవర్నమెంట్ రావాలనుకుంటున్నా నానా అని చెప్పింది కదా, అప్పటికి ఆమె సెలబ్రిటీ అవ్వలేదు. సెలబ్రిటీ ఎప్పుడైంది? ఆ మాట చెప్పిన తర్వాత, ఆమె షాపు తీయించిన తర్వాత, ఆమె షాపు తీయించినప్పుడు గొడవైనప్పుడు ఆమె ట్రెండ్లోకి రావడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి అక్కడే షాప్ ఉండాలి, మంచి అన్నం కూర వండి పెట్టమ్మా, మంచి నాన్ వెజ్ మీ ఇంటికి వస్తా భోజనానికి అని చెప్పినప్పుడు ఆమె ట్రెండ్ అయింది. అప్పటి నుంచే ట్రెండ్ అవ్వడం స్టార్ట్ అయింది, అప్పుడే స్టార్ అయింది. ఇప్పుడు ఆమె స్టార్. YCP కి సపోర్ట్ చేసినప్పుడు ఆమె కేవలము ఒక రోడ్ సైడ్ మీల్స్ పెట్టుకున్న ఒక వ్యాపారిని అంతే.
ఓకే.
ఇప్పుడు మాత్రం ఒక ట్రెండ్ సెట్ అయింది, మంచి గుర్తింపు వచ్చింది ఆమె. ఇప్పుడు TDP కి సపోర్ట్ చేస్తుంది కనుక ఖచ్చితంగా TDP కి కొద్దో గొప్ప ఓట్లు పడతాయి ఆమె తరపున.
ఓకే.
ఎలక వంతు సాయం అన్నట్టు ఆమె తరపున కొన్ని కోట్లు పడే అవకాశం ఉంటుంది. కొంతమంది ఉంటారు అభిమానిస్తుంటారు. ఇప్పుడు మామూలుగా మనం చూస్తుంటాం సీరియల్ యాక్టర్, కొంతమంది సీరియల్ యాక్ట్ చేసిన వాళ్ళని కూడా మనం అభిమానిస్తూ ఉంటాం. అంతెందుకో మనలాంటి anchors, YouTube anchors, digital media యాంకర్స్ని అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళు బయటకు వచ్చి దీనికి సపోర్ట్ చేయండి అంటే ఏదేమైనా కానీ నేను వీళ్ళు చెప్పినారు పలానా XYZ చెప్పినారు వాళ్ళకే ఓటేస్తాం అని కొంతమంది మారుతూ ఉంటారు.
ఓకే.
మనం చూస్తుంటాం కొంతమంది యాంకర్స్ బిగ్ బాస్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి విపరీతమైనటువంటి ఫాలోయింగ్ వస్తుంటుంది. అంటే అరే వీళ్ళు నాకు ఇష్టమైన వాళ్ళు అంటే వాళ్ళు ఏం చేసినారా చేయలేదా పక్క పెడితే వాళ్ళు వాళ్ళని ఇష్టపడే వాళ్ళు, వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇన్స్టాగ్రామ్లో కూడా చూస్తుంటాం, వాళ్ళ వీడియోస్ నచ్చి మనం ఫాలో అవుతూ ఉంటాం. వాళ్ళు బయట కలిసినప్పుడు కానీ ఏదైనా కూడా వాళ్ళు మనకు నచ్చుతారు. ఎందుకు నచ్చుతారో పక్క పెట్టేస్తే ఎండ్ ఆఫ్ the day ఫైనల్గా మనకు నచ్చుతారు. సో ఇక్కడ కూడా కుమారి ఆంటీని ముఖ్యంగా ఆమెది ఆంధ్ర, ఆమెని హైదరాబాద్ ఆమె ఫేమ్ అయ్యి చూసి ఆమె సొంత ఊరు వాళ్ళు ఎప్పుడెప్పుడు ఆమె ఆంధ్రాకి వస్తే కలుద్దామనే చాలా మంది ఉన్నారంట ఒక వీడియో చూసిన.
Okay.
సో వాళ్ళందరూ ఆమెను కలుస్తున్నారు.
Okay.
అంటే సొంత ఊరు నేటివిటీ ఫీలింగ్ ఉంటుంది, సొంత గడ్డ అనే ఫీలింగ్ ఉంటుంది. సో అక్కడ వెళ్ళినప్పుడు 100 200 మందో 1000 మందో ఆమె చెప్తే ఓటేసే వాళ్ళు ఉంటారు కదా, TDP కి ప్లస్సే కదా అది.
Okay. Okay. And finally Naresh, ఈసారి కొడాలి నాని గారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? అంటే 2 సార్లు గెలిచారు కదా, ఈసారి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా మీ అంచనా ప్రకారం?
నా అంచనా ప్రకారం కొడాలి నానికి ఈసారి గెలుపు అవకాశాలు చాలా టైట్ ఉంది ఆయనకి. చెప్పలేం, ఓడిపోవచ్చు కూడా.
ఓకే.
గెలిచినా కూడా కొద్ది ఓట్ల మెజారిటీతో, అంటే కొద్ది ఓట్లే వస్తాయి, 1000 2000తోనే గెలిచవచ్చు. కానీ ఓడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే వెంకయ్య నాయుడు లాంటి ఒక దేశానికి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి, అంటే రెండవ సిటిజన్, దేశంలో మొట్టమొదటి పౌరుడు అధ్యక్షుడు అవుతే, ఇండియా ప్రెసిడెంట్ అయితే, రెండో పౌరుడు, రెండవ సిటిజన్గా పనిచేసినటువంటి వెంకయ్య నాయుడు గారు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలు మనల్ని ఎందుకు ఎన్నుకుంటారు, చట్టసభలోకి ఎందుకు పంపిస్తారు అంటే ప్రజా సమస్యలని కొన్ని దశాబ్దాలుగా వస్తున్న సమస్యలు దశల వారీగా సమస్యలు తీరుతూ ఉంటాం. మనం కూడా ఆ సమస్యలు తీర్చడానికే మనం చట్టసభల్లో పంపించి వాళ్ళు మాట్లాడే మాటలని మనము చట్టసభల్లో మాట్లాడాది రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి వరకు తీసుకెళ్లే విధంగా మనను ఒక ప్రతినిధిగా పంపిస్తున్నారు. అలాంటి మనము అసెంబ్లీలో మాట్లాడాల్సింది పోయి రారా పోరా చూసుకుందాం, నీ అంతు చూస్తా, నీ తాట తీస్తా, రారా ఒక్కొనివే రారా నేను ఒక్కొని వస్తా అనే మాటలు గల్లీలో వీధి రౌడీ మాటలు మరి ఎమ్మెల్యే మాట్లాడితే దానికి అర్థం ఉందని సాక్షాత్తు వెంకయ్య నాయుడు లాంటి ఒక సీనియర్ రాజకీయ నాయకుడు మాట్లాడాడు.
ఓకే.
అయితే అలాంటి ఉన్న అత్యుత్తమ స్థాయి, అత్యుత్తమ పదవి నిర్వహించినటువంటి వెంకయ్య నాయుడు గారు ఇండైరెక్ట్గా, అంటే ఒక చిన్నపాటి ఎమ్మెల్యే ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు, ఆయన మొట్టమొదటిసారి రాజకీయాల్లో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అయినప్పుడు అప్పటికి నాకు తెలిసి కొడాలి నాని పుట్టిండో లేదో, అలాంటి నాయకుడు కొడాలి నాని గురించి డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్గా మాట్లాడినాడు. అంటే ఆయన వీధి రౌడీలాగా ఒక ఎమ్మెల్యేలు ప్రవర్తిస్తున్నారు, మనల్ని ఎందుకు ఎన్నుకున్నారని చెప్పేసి కొడాలి నాని గురించి మాట్లాడు. ఆయనే మాట్లాడంటే ఖచ్చితంగా కొడాలి నాని గురించి ఖచ్చితంగా చాలా మందికి ఉంది, ఏంది ఇంత రఫ్గా మాట్లాడుతుంది అంటే ఒక విమర్శ ఉండాలి, కానీ అది చూడదగ్గగా ఉండాలి. విమర్శ చేస్తే నలుగురు ఒప్పుకోవాలి, విమర్శ కరెక్టే కదరా ఛాలెంజ్ చేస్తున్నాను అట్లా ఉండాలి. కానీ Chandrababu Naidu ని వాడేంది, వాడు నా బొచ్చు కూడా బీకలేడు, ఎవడు అమ్మ మొగుడు, మన సెక్యూరిటీ లేకుండా రమ్మని చెప్పు, ఇక్కడ కొట్లాడదామా, పక్కన జంగల్లోకి పోదామా, అంటే అడవిలో పోయి కొట్లాడదామా అని ఇట్లా మాట్లాడటము ఇది ఎమ్మెల్యేకి ఉన్నటువంటి హుందాతనం కాదు. హుందాతనం ఉండాలి, ఎమ్మెల్యేకి ఉండాల్సిన క్వాలిటీస్ కావు ఇవి, వీధి రౌడీ క్వాలిటీస్ అని చాలామంది అభిప్రాయపడ్డారు. సరే ఎందుకు గెలుస్తున్నా అంటే 2014లో మళ్ళీ కొడాలి నాని అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు అయినాయి కాబట్టి ఆయనను గుర్తుపడతారు కొడాలి నాని అనగానే. 2014లో ఈక్వేషన్స్లో గెలిచిండొచ్చు ఒకసారి ఎమ్మెల్యే కదా, రెండోసారి అవకాశం ఇద్దామని. మూడోసారి జగన్ వేవ్ ఉంది గెలిచిండు, ఇది నాలుగోసారి. సో ఎట్లా ఉంటుంది ఇన్ని రోజులు అంటే Chandrababu Naidu ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత ఎన్ని విమర్శలు చేసినారో ప్రజలందరూ కూడా చూసినారు. ఎందుకంటే Chandrababu Naidu లాంటోనే రారా చూసుకుందాం, కొట్లాడదాం, ఎవరు లేకుండా రా, సెక్యూరిటీ లేకుండా నువ్వానన్నా చూసుకుందాం, తొక్కి పాడదొక్కుతా అన్నటువంటి వ్యక్తి చంద్రబాబునే కేర్ చేయలేదు. రేపు ఈ సామాన్య ప్రజల పరిస్థితి ఏంది అని కూడా ఆలోచిస్తారు.
ఓకే.
ఇలాంటి నాయకులు రాజకీయాల్లో ఉండొద్దని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. మనం కూడా అదే కోరుకుంటాం కదా. ఎందుకంటే మనము 80sలో 90sలో సినిమాలు చూస్తే అసెంబ్లీలో రౌడీలు ఉంటారు, మొత్తం క్యాబినెట్ మినిస్టర్లు కూడా పాన్ గుట్కాలు వేసుకొని అసెంబ్లీలో చట్టసభలో ఉంచేస్తూ ఉంటారు. అలాంటి విలన్స్ని మనం చూసినాం. సో అలాంటి కోవలకే వస్తాడు ఈ కొడాలి నాని.
ఓకే.
పోనీ కొడాలి నాని ఓన్లీ Chandrababu Naidu ని విమర్శించిండా? ఆయన విమర్శలు కేవలం ఈ రాష్ట్రానికే పరిమితం అయినాయంటే అది కూడా కాదు. ఇండియన్ సూపర్ స్టార్ రజనీకాంత్ లాంటి వ్యక్తిని కూడా తాటాకి ఏమంటారు దాన్ని, తాటికాయ ఒలిచేసిన ఫేసు నీది అని చెప్పేసి మాట్లాడినాడు.
అవును.
సో దీనికి విపరీతమైన ట్రోల్స్ గురైనాడు. ఈయనకు ఒక ఎఫెక్ట్ కూడా ఉండే. కాకపోతే రజనీకాంత్ ఫ్యాన్స్ టైం చూసి దెబ్బ కొడతారు ఖచ్చితంగా.
ఓకే.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా రజనీకాంత్ ఫ్యాన్స్ ఉంటారు, ఆయన అభిమానించే వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా కొడాలి నానికి బుద్ధి చెప్తారు. పోనీ తమిళనాడు లేకపోతే ఇతర ప్రదేశాల్లో ఉన్నటువంటి రజనీకాంత్ ఫ్యాన్స్ ఓటు హక్కు లేకపోయినా కూడా కొడాలి నాని ఓడిపోయే విధంగా వాళ్ళైతే పనిచేస్తున్నారు. ఖచ్చితంగా కొడాలి నాని అయితే ఓడిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
Okay, right.
Right.
Thank you Naresh.